hello అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మన అమ్మమ్మలు తాతమ్మల కాలం నాటి మన తెలంగాణ వంటకం చల్లచారు ఎంతమందికి తెలుసు? ఇది మన తెలంగాణలోనే పుట్టింది ఈ వంటకం, అయినా కూడా చాలా మందికి తెలియదు. ఎందుకంటారు? ఇప్పటికి కూడా నేను చల్లచారు చేశాను అని అంటే అదెలా చేస్తారు అని అడుగుతున్నారు. జస్ట్ ఒక హాఫ్ మినిట్లోనే సింపుల్గా రెడీ అయిపోయే వంటకం ఏదైనా ఉంది అని అంటే అది చల్లచారు ఒక్కటే. సో ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం పదండి. ఆగండి ఆగండి, మీకు గుర్తుంది కదా, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలా ఆన్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇప్పుడు చల్లచారుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం రండి.
జీలకర్ర, ఆవాలు ఇవి నేను కలిపి పెట్టుకున్నాను. తర్వాత కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను దీన్ని రోట్లో కచ్చపచ్చగా దంచుకున్నాను. పేస్ట్ వేస్తే ఎందుకో అంత టేస్టీగా అనిపించదు అని చెప్పేసి, ఎవరి టేస్ట్ వాళ్ళది కదా, పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అప్పట్లో మన అమ్మమ్మలు తాతమ్మలు అంతెందుకు మన అమ్మలు కూడా ఇలాగే రోట్లో వేసుకుని దంచుకునే వాళ్ళు కదా. అందుకే నేను కూడా రోట్లోనే వేసి దంచుకున్నాను. ఇంకా ఆ తర్వాత పసుపు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. జస్ట్ అలా పోపు పెట్టడం కోసం తీసుకున్నాను. రెడ్ రెడ్ కలర్ఫుల్గా కనబడుతుంది. ఆ తర్వాత అసలైన దానికి వచ్చేద్దాము. ఇక్కడ చూడండి పెరుగు. ఇది నేను ప్యూర్ గేదె పాలు తీసుకొని తోడు పెట్టిన ప్యూర్ పెరుగు అన్నమాట. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ పెరుగుతోని చల్లచారు గనక చేసుకుంటే ఉంటుంది, ఆహా అనాల్సిందే. ఇంకా ఇప్పుడు ఈ పెరుగుని ఇలాగే ఉంచేస్తే ఎట్టా, మజ్జిగ చేసుకోవాలిగా. ఈ గిన్నెలో మజ్జిగ చేయరాదు, అందుకని ఈ పెరుగుని వేరే గిన్నెలోకి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక బ్లెండర్ని తీసుకొని మంచిగా అంతా కలిసిపోయేటట్టు బ్లెండ్ చేసుకోవాలి. ఇలా ఒక 10 సెకండ్స్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక 10 సెకండ్స్ బ్లెండ్ చేసుకోవాలి. ఇలా అయితే మంచిగా వచ్చేస్తుంది మనకి మజ్జిగ. మజ్జిగ అనడం కంటే మన తెలంగాణలో సల్లా అంటారు, అట్లనే అందం మనం కూడా. మన తెలంగాణ సల్లా అయితే ఇప్పుడు రెడీ అయింది. మరీ తిక్కు కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా చేసుకోవాలి, అట్లయితేనే బాగా వస్తుంది. మొత్తానికి సల్లా అయితే రెడీ అయింది. ఇక తర్వాత ప్రాసెస్కి వెళ్దాము. తర్వాత ఏముంది, పోపు పెట్టేసుకోవడమే. ఇక స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి వేసుకొని కలుపుకోవాలి. ఇంకా కొత్తిమీర, కొంచెం సాల్ట్, ధనియాల పౌడర్, చిటికెడు మెంతి పౌడర్ ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మా పిల్లలకి మాకు బాగా ఇష్టం ఈ సల్లచారంటే. ఎందుకో ఎన్ని కర్రీస్ ఉన్నా ఇది ఒక్కటి ఉంటే చాలు అనిపిస్తుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
వితిన్ 1 మినిట్లోనే రెడీ అయిపోతుంది. ఇంట్లో కూరగాయలు అయిపోయినా సరే ఒక్క పెరుగుంటే చాలు, ఏం చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఇక పెరుగు గురించి చెప్పాలంటే ఇది అందరికీ తెలిసిన విషయమే, health కి చాలా మంచిదని. అంతేకాకుండా ఇందులో కాల్షియం, ప్రోటీన్, విటమిన్ డి ఉంటుంది. యాసిడిటీని కూడా తగ్గిస్తుంది. ఎందుకో పిల్లలు చాలా వరకు పెరుగు అంటే ఇష్టపడరు, ఆ వాసన అంటేనే దూరంగా ఉంటారు. ఇలా చేసి కొంచెం కొంచెంగా పిల్లలకు అలవాటు చేయండి పెరుగుని, చాలా మంచిది. హాయిగా నిద్ర కూడా పడుతుంది. ఇక ఫైనల్గా మనం చేసుకున్న మజ్జిగని ఇందులో కలిపేస్తే సరి, thelangana sallacharu రెడీ అయిపోయినట్టే. మీలో ఎంతమంది సల్లచారు చేస్తారు అనేది కామెంట్ చేయండి. ఇలా చేసుకోండి, మస్తు టేస్ట్ వస్తుంది. ఎంతైనా మన అమ్మమ్మల కాలం నాటి వంటలు టేస్ట్కి టేస్ట్తో పాటుగా చాలా health కి ఆరోగ్యకరమైన వంటలు చేసే, అందుకే పాతకాలం నాటి వంటల్ని మరవద్దు అని పెద్దవాళ్ళు చెప్తారు. ఫైనల్గా సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరే, సల్లచారు తినడానికి రెడీ. ఇక వేడి వేడి అన్నంలో సల్లచారు పోసుకొని తింటే ఆహా, నేను మాటలతో చెప్పలేను. ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. ఆ అనుభూతిని స్వయంగా మీరే మీ ఇంట్లో మీ చేతులతో చేసుకుని ఆస్వాదించండి ఆ టేస్ట్ని. నేను వర్ణించలేను ఈ టేస్ట్ని, మాటలు లేవు, ఇంకా అంతా తినడమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే SIRI TALKS వాళ్ళని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అన్నట్టు మీ పిల్లలకి పెరుగు పెట్టడం అలవాటు చేయండి, health కి చాలా మంచిది. Bye bye.